అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారికి జూలై 30 తేదీన అనగా బుధవారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారు కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితం గురించి అయితే తెలుసుకునే ముందుగా ఇక ఆలస్యం చేయకుండా ఇప్పుడు మనము మీ యొక్క గుణగణాలు, మీ యొక్క మంచి మనసు, అలాగే మీకు చేయవలసినటువంటి పనులు ఇవన్నీ కూడా చూసి తెలుసుకుందామండి. మీరు ఎంతో ఇబ్బంది గురి అవుతున్నారు చాలా కాలం నుంచి. మీరు చేసినటువంటి ప్రతి ఒక్క పనిని మీకు రివర్స్ అవుతూ వస్తుంది. మీకు మంచిగా డబ్బు సంపాదించాలని చెప్పి ఆలోచన అయితే పుష్కలంగా ఉంది. కానీ దాన్ని చేసేటప్పటికీ ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే బెడ్స్ కొడుతూ వస్తుంది. అలాగే జాబ్ కోసం వెతికేవారు, వివాహ సంబంధం చూసేవారు, ఇలా ప్రతి ఒక్కటి కూడా అనుకున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా మీకు రివర్స్ అవుతూ వస్తున్నాయి. అయితే మీరు బాధపడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే రాబోతున్నటువంటి సమయం అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. దైవానుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా కనిపిస్తుందండి. కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి ముందు ముందు మీకు ఎక్కువగా ఉండవు. అలాగే మీ గణపతి ఆరాధన వల్ల మీకు బాగా అనుగ్రహం అనేది మీ మీద కలగబోతుంది. కాబట్టి మీ మీద గణపతి దయ ఎప్పటికప్పుడు కరుణా కటాక్షాలు అనేటివి ఎక్కువ కనిపిస్తున్నాయి. అయితే రేపటి రోజున బుధవారాన్ని చాలా అద్భుతమైన శ్రావణ బుధవారం కాబట్టి చక్కగా రేపు మీరు గణపతి ఆరాధన చేసుకోండి. గణపతికి రేపటి రోజున గరికతో స్వామిని ఆరాధించండి. రేపటి రోజున చేయవలసిన పనులు ఇది ఒక ముఖ్యమైన పనిగా గుర్తుపెట్టుకోండి. ఇక మీ జీవితాన్ని కొన్ని విషయాల్లో మీరు నాశనం చేసుకుంటారు. అదేంటంటే మీరు చేయాలనుకుంటున్నటువంటి ఏదైనా పని ఉంటుంది, దానికి వేరే వాళ్ళకి అంటే వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం, వాళ్ళు చేస్తారులే ఏముందిలే చెప్పి సమయాన్ని వృధా చేయడం, ఇలా అంతా కూడా మీరు ఇలాంటి పనులు చేయకండి. పని అనేది ముఖ్యమే, కానీ ఏంటంటే మీ ఆలోచన శైలి వేరు, ఎదుటి వారి ఆలోచన విధానం. కాబట్టి ఈ మొట్టమొదట మీరు స్టార్ట్ చేయాలని చెప్పి అనుకున్నప్పుడు మీ పని మీద మీరు శ్రద్ధ చూపించుకోండి. ఎక్కడి నుంచి మీ పని మీద మీరే స్వయం చేసుకోండి. ఎందుకంటే మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, లేదా ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకోవాలనుకున్న డబ్బుకు సంబంధించిన పని అయినా కానీ మీ చేతులతో మీరు చేసుకోండి. వేరే వాళ్ళ మీద ఆధారపడి మీ పనులు అనేది వారి మీద చేయించుకోవడం అనేది అసలు చేయకండి. ఇక మరొక ముఖ్యమైన పని ఏంటంటే అందరినీ కూడా నమ్మడం అనమాట. ట్రస్ట్ అనేది చాలా ఈజీగా వేరే వాళ్ళ మీద పెట్టేస్తుంటారు. ఆ ట్రస్ట్ని వాళ్ళు ఎంత ఈజీగా బ్రేక్ అనేది చేసేస్తుంటారు. కాబట్టి తొందరపడి ఎవరిని కూడా వారిని నమ్మేసి వాళ్ళకి మీ ప్రతి ఒక్క పనులు అప్పచెప్పడం, లేదంటే వారు చెప్పినటువంటి మాటలు వినేసి ఏమాత్రం కూడా అసలు క్షణం కూడా ఆలోచించకుండా అప్పటికప్పుడే నిర్ణయాలు తీసుకోవడం, ఆ పనులు చేయడం, ఇటువంటి పనులకు మీరు అసలు చేయకండి. ఎందుకంటే ఒక మనిషి మాత్రమే మన వెనకాల గోతులతో పడారు. కాబట్టి దీన పరిస్థితిలో ఎవరైతే ఉంటారో అటువంటి వారిని, అటువంటి వ్యక్తులను కొంతమంది ఏంటంటే క్యాచ్ చేస్తుంటారనమాట. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీకు గతంలో కూడా ఇటువంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయి. కాబట్టి మీరు దీన స్థితిలో ఉన్నప్పుడు ఇంకాస్త ఎక్కువ నాశనం చేయాలని చూస్తుంటారు. మీరు ఈ పనులు అయితే ఖచ్చితంగా జాగ్రత్త చేయకుండా ఉంటే ఏదైనా ఒక మనిషి ద్వారా వచ్చేటువంటి అన్నీ కూడా మీరు బయటపడగలుగుతారు. ఇక ఏదైనా కానీ తొందరపడి నమలకండి. నమిలితే ఇస్తే మాత్రం ప్రారంభిస్తారు. మీరు ఇప్పటికీ కనుక ఎదురు చూస్తున్నట్లయితే ప్రతి ఒక్క పని కూడా ఇక నుంచి మీకు సులభంగా అయిపోతుంది. మీకు ఇప్పటి వరకు పడినటువంటి ప్రతి ఒక్క కష్టానికి చెక్కు పెట్టి ఇక నుంచి మీకు ఇందాక అనుకున్నట్టుగా సాక్షాత్తు కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం మీ మీద కలగబోతుందని చెప్పి అనుకున్నాం కదా. గణపతి యొక్క ఆరాధన చేసుకోండి, మీకు అంతా కూడా కష్టాలు అనేవి తీరిపోతాయి. జాబ్ చేసే వారికి ఎవరైతే జాబ్తో చిన్నగా ఉన్నారో వారికి ప్రమోషన్స్తో పాటు మంచి సంబంధాలు వస్తాయి. అలాగే వివాహ సంబంధాలు చూసేవారికి కూడా మంచిగా అంటే మీరు అనుకూలమైన సంబంధం అయితే మీకు కుదురుతుంది. దీంతోపాటు మీకు ఏదైతే మంచి న్యూస్ని అయితే వినాలని చెప్పి అనుకుంటున్నారో ప్రతి ఒక్కరు కూడా ఇలా వివాహానికి సంబంధించింది కావచ్చు, జాబుకు సంబంధించింది కావచ్చు, బిజినెస్ సంబంధించింది కావచ్చు, ఇలా ఎవరైతే దేనికోసం ఎదురు చూస్తున్న వారి దానికి బిజినెస్లో పెట్టిన పెట్టుబడికి రెండింతల పెట్టుబడి అయితే రెట్టింపు అయ్యేటువంటి అవకాశాలు కూడా స్పష్టంగా కనబడుతున్నాయి. మీరు పెట్టినటువంటి పెట్టుబడికి రాబడి అనేది బాగా ఎక్కువగా వస్తుందండి. మీరు ఇక్కడ చేయాల్సినటువంటి పని ఏమిటంటే ఫస్ట్ మీరు ఏదైనా కానీ అంటే ఏదైనా ఒక వస్తువును వెంటనే ఎక్కడికి వెళ్ళినా కానీ ఆడవాళ్ళైతే పర్సులో కానీ మగవాళ్ళైతే జేబులో కానీ ఖచ్చితంగా పెట్టుకోండి. ఏ వస్తువు అనేది కూడా తెలుసుకోండి. ఈ విధంగా ఆ వస్తువును మీ దగ్గర పెట్టుకుంటే మీకు ఎటువంటి దిష్టి తగలదండి. అంటే మీపై ఏర్పడిన దిష్టి నరఘోష ఇవన్నీ తొలగిపోతాయి. అలాగే సంబంధించినటువంటి శత్రు నాశనం ఏదైతే ఉందో అది కూడా తొలగిపోతుంది. అయితే ఏంటి ఏ వస్తువు జేబులో పెట్టుకోవాలి, పర్సులో పెట్టుకోవాలనేది తప్పకుండా తెలుసుకుని సాగుతాము. ఇంకా రేపటి రోజున మీరు ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని చిన్న నామాన్ని అయితే తప్పకుండా రేపటి రోజున జపిస్తూ ఉంటూ ఉండండి. ఏ పని చేసినా సరే ఈ మంత్రాన్ని మాత్రం ప్రతినిత్యం కూడా రేపటి రోజు ప్రతి పనిలో కూడా మీరు చేసుకుంటూ ఉండండి. ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీకు బాగా కలగకుండా అయితే ఉండదు. కాబట్టి చాలామందికి తెలుసా అండి, ఏంటంటే మనం ఏదన్నా ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఎంత బిజీలో ఉన్నప్పటికీ దైవనామస్మరణ చేసుకుంటూ ఉన్నామనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఏదన్నా ఒకటి చిన్న ప్రతికూలమైన పరిస్థితి ఉన్నా సరే అది అనుకూలంగా మారుతుంది. బ్రహ్మ ముహూర్తంలో తెల్లవారుజామున మీకు రేపటి రోజున మేలుకో రాకపోతే అలారమైన పెట్టుకుని చక్కగా లేచి ఉదయాన్నే స్నానం చేసి గణపతి దగ్గర కూర్చొని స్వామికి ఇష్టమైనటువంటి నైవేద్యం అటుకులు కానీ బెల్లాన్ని కానీ స్వామికి సమర్పించండి. విశేషమైనటువంటి రోజు, అలాగే ఎంతో చక్కటైన రోజు, మీకు అనుకూలమైన దైవం కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి స్వామివారికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి పూజలు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరింత మంచి ఫలితాలు అనేటివి మీకు కనిపిస్తుంది. ఇక రెండో సంకేతం ఏంటంటే రేపటి రోజున మీకు ఏదో ఒక విధంగా భగవంతుడి యొక్క అనుగ్రహం మీ మీద కలిగినటువంటి భావన మీలో ఏర్పడుతుందన్నమాట. అలాగే మీకు ఏదైనా కానీ అంటే మీ మనసుకు అనిపిస్తుంది, ఆహా భగవంతుడు మాకు ఏదో ఒక అవకాశాన్ని ఇచ్చాడు అని చెప్పి. ఇక అలాగే మీ ఇంట్లో కొలువైనటువంటి ఇంటి దైవ ఆరాధన కూడా మర్చిపోకండి. ఎప్పటికప్పుడు ఇంటి దైవానికి సంబంధించినటువంటి పూజలు చేసుకుంటూ ఉండండి. వీలు కుదిరితే, ఒకవేళ మీకు కుదరకపోతే ఏంటంటే నామస్మరణ వీలు కుదిరితే చక్కగా పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక సంబంధించినటువంటి ఈ రాశి వారికి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున నూతన పరిచయాలు ఏర్పడతాయి. అలాగే భాగస్వామితో కొంచెం చిన్న విభేదాలు ఏర్పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అవి చిన్నవే అండి, సర్దుబాటు చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే చక్కగా మీ బంధం అనేది బలపడుతుంది. ప్రేమికుల పరంగా రేపటి రోజున కొంచెం ఇరకాటంగానే కనిపిస్తుంది. ప్రేమికుల పరంగా రేపటి రోజున మీ పెద్దవాళ్ళు సంప్రదించవలసింది అనుకుంటే మాత్రం కొంచెం సమయాన్ని అయితే తీసుకోండి. ఎందుకంటే రేపటి రోజున మీకు అనుకూలంగా కనిపించదు. కాబట్టి తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. మీరు రేపటి రోజున అనుకూలంగా కనిపించడం లేదు కాబట్టి తొందరపడి నిర్ణయాలు అయితే తీసుకోకండి. కొంచెం సమయం కోసం వేచి చూడండి. అలాగే పెట్టుబడుల యొక్క రాబడి కోసం ఎదురు చూసిన వారు మంచి లాభాన్ని అయితే గడిస్తారు. ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్స్ దక్కుతాయి. అలాగే మీ పై అధికారుల నుంచి మంచి అవకాశం అనేది మీకు మీరుగా పొందిన వారు అవుతారు. మీ పనితీరును గుర్తిస్తారండి. మంచి ప్రశంసల వర్షం అయితే మీకు నలుగురిలో మీరు పొందాల్సిన గౌరవం అందిస్తారనమాట. ఎవరి ముందైతే గౌరవాన్ని పొందాలని చెప్పి తహతహలాడుతూ చాలా రోజుల నుంచి కష్టపడుతున్న వారి ముందే నువ్వు మంచిగా గౌరవ భావాన్ని అయితే పొందుకుంటారని చెప్పాలి. ఇంకా అలాగే చిరునాటి మిత్రులు కలుసుకుంటారు. అలాగే బంధుమిత్రులతో చాలా సంతోషంగా రేపటి రోజున పాలు పంచుకుంటారు. ఏదైనా కానీ చిన్న స్పెషల్ పార్టీ ఏర్పాటు చేసుకున్నా కానీ, కుటుంబ సభ్యులతో ఏదైనా చిన్న టైం స్పెండ్ చేయాలనుకున్నా కానీ రేపటి రోజున మీకు వీలుగా ఉంటుందన్నమాట. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇంకా ఎవరైతే సంతానం గురించి రేపటి రోజున సంతానం పట్ల మీకైతే చెప్పినటువంటి మాట వినడం లేదు, వారికి ఎన్ని విధాలుగా చెప్పినా మాకు సంబంధం లేనటువంటి రెస్పాన్స్ అనేది వాళ్ళ నుంచి ఎదురు చూసినటువంటి రెస్పాన్స్ అనేది మనం వారి నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి రెస్పాన్స్ అనేది రావడం లేదని చెప్పి బాధపడుతున్న తల్లిదండ్రులు కూడా ఖచ్చితంగా కూడా మీ మాట వినే విధానంగా, అంటే సంతానం మిమ్మల్ని అర్థం చేసుకోవడం కానీ, లేదంటే మీ పనితీరును అలాగే మీరు చేస్తున్నటువంటి కష్టాన్ని అర్థం చేసుకోవడం కానీ ఇటువంటి చూస్తారండి. అంటే మీరే కన్నా మా పిల్లలైనా ఇన్ని చేస్తుంది, నిజంగా చాలా ఆశ్చర్యం అని చెప్పుకోవాలి. ఆశ్చర్యపోతారు అన్నమాట. వాళ్ళు మంచి మార్పు రావడానికి కూడా కారణం మీరు తీసుకున్నటువంటి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు తోడుగా కావడం వల్ల వారు కూడా మీ మాటను అటువంటి పనితీరుని అర్థం చేసుకుంటారండి. అలాగే మీకు ఇంకా ఏదైనా మంచి సలహా ఇస్తారు, మీ ఉన్నతికి మరింత ఎక్కువ తోడ్పడతారు. ఒక్కొక్కరి ఒక రకమైనటువంటి సమస్త బాధలు ఉంటాయి. అయితే మీకు ఏంటంటే ప్రతి ఒక్కరిని కూడా చూసి జాలి పొందుతూ ఉంటారండి. అన్ని కష్టాలు కూడా రావే అన్నట్టుగా నా భుజాన్ని పెట్టుకుంటూ ఉంటారు. కొన్ని విషయంలో జాగ్రత్తగా ఉండండి. అందరికీ కూడా సహాయం చేయాలనుకుంటున్నటువంటి సంకల్పం చాలా గొప్పది. ఎందుకు అందరూ కూడా ఒకే రకమైనటువంటి మనస్తత్వంగా ఉండరు. అందరూ కావాలని చెప్పి సహాయం కావాలని చెప్పి చాలామంది అడుగుతారు. కానీ అది నిజమైనటువంటి సహాయం కోరే కానీ లేదనేది తక్కువ మంది ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను ఎవరిని కానీ తెలుసుకొని మీకు తప్పకుండా జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. అలాగే ముందు ముందుగా మీరు మరిన్ని విజయాలు కూడా పొందబోతారని చెప్పుకోవాలి. అలాగే దైవాన్ని ప్రతి నిత్యం చేసుకుని మరి ముఖ్యంగా దైవాన్ని మాత్రం అసలు మర్చిపోకండి. ఎంత వేళలా మీరు ప్రతి శనివారం కానీ శుక్రవారం, ఆదివారం నాడు ఒక స్పెషల్గా పూజ చేసుకోండి. ఇక అలాగే శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఆరాధన వెళ్ళడం, దైవారాధన చేసుకోవడం, స్వామిని పూజించడం, అలాగే శనివారం ఉదయాన్నే సాయంత్రం కూడా ఇంట్లో వెంకటేశ్వర స్వామి మొదలుపెట్టి దీపాన్ని వెలిగించి అక్షరాల ఉత్తమం. ఈ పరిహారాలు కనుక పాటించి అలాగే ఇప్పుడు చెప్పిన విధంగా కొన్ని మార్పులు చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీ విజయాల్ని సాధించే దిశగా మీతో ఉంటుంది. అలాగే ముఖ్యమైనటువంటి వార్త అంటే ఎప్పటి రోజున ఎవరి ద్వారా ముఖ్యమైన వార్తలు వస్తాయండి. అంతేకాకుండా మిమ్మల్ని కాలదారుకున్నట్టు ఒక మనిషి మీ ముందుకు చేతులు జోడించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎవరైతే కాదు వద్దని చెప్పి అనుకున్నటువంటి ఏదంటే అన్న మీకు.